హాయ్ అందరికీ, welcome back to Lakshmi Vanitha vlogs. అందరూ బాగున్నారని అనుకుంటున్నా. అందరూ బాగుండాలి, అందులో నేనే ఉండాలి. ఇవాళ మినీ వ్లాగ్ అయితే చేస్తున్నాను. ముందుగానే అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఇది సాటర్డే మార్నింగ్ లాగండి. పిల్లలని అయితే స్కూల్కి పంపించేసి నేనైతే ఇంకా ఇండ్లు అయితే క్లీనింగ్ చేసుకుంటున్నాను. దులుపుకోవడము, తుడుచుకోవడము అదే టైంలో అయిపోయినాయి అన్నట్టు. సో ఫైనల్గా ఇండ్లు అయితే కడిగేసుకున్నాను అన్నట్టు నీట్గా. ఇంకా పండుగలు వస్తే ఆడోళ్ళకి బాధలు అయితే తప్పవు అన్నట్టు కడుక్కోవడము. మాదైతే ఒక 30 ఇయర్స్ ఇండ్లండి. ఎంత దులిపినా అలానే ఉంటుంది, ఎంత చేసినా అలానే ఉంటుంది. కాకపోతే పండుగలు ఏమైనా నీట్గా ఉండాలనిపిస్తుంది కదా, అయినా చేసుకోవాలి, ఇంకా మనం చేసుకుంటేనే బాగుంటుంది. సో ఇంకా ఆ రోజైతే నేను ఇంకా దేవుళ్ళని కూడా పుల్కప్ అయితే చేసుకున్నాను అన్నట్టు. ఇంకా సండే వీలు అవ్వదు, పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు, సతాయిస్తారు అన్నట్టు. ఇంకా సాటర్డే రోజే కూడా నేను దేవుళ్ళ కాడ అదంతా క్లీనింగ్ చేసుకొని దేవుళ్ళని కూడా పుల్కప్ అయితే ఆ రోజే చేసుకున్నాను. దేవుని పూజ కూడా ఆ రోజే నీట్గా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే రోజు ఉగాది రోజు ఏముంటుంది, జస్ట్ ప్రసాదాలు అవి ఇవి చేసుకొని ఇంకా తోరణాలు పూలదండలు అవి కట్టేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. కొంచెం ఎంతైనా ఆ రోజు ఆ పని మొత్తం నీట్గా చేసుకొని పెద్ద భారం దిగిపోయినట్టు అనిపిస్తుంది ఇంకా దేవుళ్ళని చేసేసుకుంటే. సో నేనైతే ఇంకా సాటర్డే రోజు అయితే మధ్యాహ్నం వరకు దేవుళ్ళని అయితే పుల్కప్ అయితే చేసేసుకున్నాను. ఇంకా పిల్లలు ఆ టైం కల్లా వచ్చేసేసారు. ఇంకా పిల్లలకు లంచ్ మా హస్బెండ్ ఇంకా తినిపించారు. నా పని నా బిజీలో నేనున్నా. అంటే మా పెద్దోడు తింటాడు, చేతి కల్పిస్తే వాడైతే వాని చేత వాడైతే తింటాడు. ఇంకా చిన్నోనికి స్పూన్ వేసి తినిపించాడు అన్నట్టు. ఇలా నా డేలో ఇలా నేనైతే చేసుకున్నా అన్నట్టు. దేవుళ్ళని కూడా మొత్తానికి ఫినిషింగ్ చేసేసాను. ఇంకా దేవుళ్ళని ప్రస్తుతం దోమిందని అసలు ఏమీ అనుకోకండి, ఎందుకంటే లక్ష్మీదేవి విగ్రహము, గణపతి విగ్రహాలు అవి ఇత్తడివి వెండివి ఉంటాయి కదా, అవి మధ్యలో బ్లాక్ బ్లాక్గా అక్కడక్కడ ఉంటాయి. ఎంత మనం దాన్ని స్క్రబ్తో తోడినా పోదు అన్నట్టు. బ్రష్ చేస్తే నీట్గా అయిపోతుంది అన్నట్టు. సబీనా చింతపండు పెడితే అలా నీట్గా అయిపోతుంది అని. చూసారా నా లక్ష్మీదేవి ఎంత తలతలలాడుతూ లక్ష్మీదేవి లక్ష్మిలా ఎలా కూర్చుందో. సో నేను అలా నీట్గా తోముకుంటాను అన్నట్టు. జస్ట్ ఆ బ్రష్ని మళ్ళీ దేవుళ్ళకే వాడతాను. ఇంకా విగ్రహాలు అయితే ఇంకా అభిషేకాలు చేయాలని అంటారు కదా, నేనైతే ప్రతిసారి అయితే పాలతోనైతే అమ్మవారి విగ్రహము, గణపతి విగ్రహము, శంకరుని విగ్రహము అలాంటి విగ్రహాలు అయితే నేను పాలతో అభిషేకం అయితే చేసుకుంటాను. ఆ తర్వాతనే క్లీనప్ చేసి బొట్లు అయితే పెట్టుకుంటాను అన్నట్టు. ఇలా ఇంకా నేను సండే రోజు అయితే ఇంకా సండే రోజు అయితే మార్నింగ్ అయితే లెగ్గిసాను అన్నట్టు. ఇంకా పిల్లలు లేస్తే పని కానివ్వరు అన్నట్టు, వాళ్ళు లేవకముందే లేచేసుకొని ఇండ్లు ఊడ్చేసుకొని నేనైతే స్నానం చేశాను. పప్పుకు నానబెట్టుకున్నాను అన్నట్టు. సో భక్షాలకైతే శనగపప్పు అయితే నానబెట్టుకున్నా. అది చాలాసేపు నానాలి కాబట్టి. సో నానినాక నేనైతే మిక్సీకి వేసుకున్నా. ఇంకా కట్టు చారుకి కట్టు పక్కకు పెట్టేసుకున్నా. ఇంకా మిక్సీలోనే కొంచెం సోంపు వేసాను. ఒక గ్లాస్ శనగపప్పుకి 2 గ్లాసెస్ ఆఫ్ బెల్లం అయితే తీసుకున్నా. సో అలా క్వాంటిటీలో అలా తీసుకుంటే ఏమవుతుందంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా, చేయని రాను వాళ్ళు కూడా అలా ఈజీగా చేసేసుకోవచ్చు అన్నట్టు. సో నేను అలా తీసేసుకొని పిండి నానబెట్టుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను గోధుమ పిండి. సో ఇంకా ఇలా ప్రాసెస్ అయితే జరిగిపోతుంది. ఇంక ఇది సండే వ్లాగ్ అండి. మార్నింగ్ అప్పటికైతే ఇంకా మా పిల్లలు లేసి వాళ్ళు కూడా లేసారు. ఇంకా వాళ్ళు కూడా లెగిసి స్నానాలు అయితే చేసి ఫ్రెష్ అప్ అయితే రెడీ అయ్యి కూర్చున్నారు అన్నట్టు. ఇంకా నా బిజీలో నేను ఉన్నాను కదా, ఇంకా ఇలా జరుగుతుంది ప్రాసెస్ అయితే. ఇంకా వంట అయితే తర్వాత చేసుకుందాము, 12:30 దాకానే బాగుంది పూజకి పచ్చడి పెట్టడానికి దేవునికి అని అంటే అలా హడావిడి హడావిడిగా చేస్తున్నాను. పచ్చడి అయితే మా హస్బెండ్ ఫాస్ట్గా చేశారు. అది నేనైతే అస్సలు రికార్డింగ్ కూడా చేసుకోలేను. ఆ టైం చాలా బిజీ ఉంటుంది కదా, రికార్డింగ్ అనే మాటనే ఎత్తితే తిట్టినా తిట్టినా కొట్టినా కొట్టేటట్టు మాటలలో ఉంటారు అన్నట్టు. అలా ఇంకా మనం ఏం అనలేకపోతాం ఆ పొజిషన్లో, తీయ అని ఖచ్చితంగా అనేటట్టు కూడా ఉండదు. నీ రికార్డింగ్లు నువ్వు అని ఇంకా నన్ను ఒక దెబ్బ మాటకు మాటలు అయితే వేసేసుకుంటారు. సో నేనైతే ఇంకా నేనే అలా తీసేసుకున్నాను అన్నట్టు. ఇంకా ప్రతి ఒక్కరికి డ్రీమ్ హౌస్ కట్టుకోవాలని అయితే ఉంటుంది. ఇంకా డ్రీమ్ హౌస్ కట్టుకుంటే లైఫ్ అయితే ఫుల్ఫిల్ అయిపోయినట్టే ఉంటుంది. సో నాకైతే ఎప్పుడవుతుందో ఏమో చూద్దాం, ఇంకా కష్టపడాలి ఇంకా తప్పదు అన్నట్టు. ఇంకా ఇది మా ఇల్లు ఒక 30-35 ఇయర్స్ ఇల్లు అన్నట్టు, ఓల్డ్ ఇల్లు అయినా రోడ్డుకే ఉంటుంది, చాలా దుమ్ము కూడా వస్తుంది, మనం ఎంత కడిగినా అలా ఉంటుంది అన్నట్టు. ఇంకా ఇంకొకటి ఏంటంటే దేవుళ్ళకి నేను క్లాత్ వేసుకుంటాను కింద. ఎందుకు అని అంటే కింద పెట్టడం, పేపర్స్లో పెట్టడం నాకు పెద్దగా ఇష్టం ఉండదు. నేను 2 క్లాసెస్ పెట్టుకుంటాను, green colour, red colour cloth, white red అని పెట్టుకుంటాను. అది ఒక్కసారి ఇది ఒక్కసారి అది అన్నట్టు వేసేసుకుంటాను. ఇలా చేసుకుంటాను. ప్రతి ఒక్కరి మీరు కూడా అలా చేసుకోండి. నాకు ఇంకొకటి ఏంటంటే కిచెన్లోనే ఉంది అన్నట్టు, కిచెన్ దగ్గరనే ఉంది అన్నట్టు దేవుడు. సో నేను అందుకోసమని అలా చేస్తాను అన్నట్టు. చాలా నీట్గా కూడా అనిపిస్తుంది. చూడండి నా దేవుడు ఎలా నీట్గా అనిపిస్తున్నారు. ఫైనల్గా అయితే 12:30 కల్లా పూజ అయితే ఫినిషింగ్ చేశాను. మావాడైతే మరీ ధ్యానంగా మొక్కుతున్నాడు. ఏం మొక్కుతున్నావురా అంతగానము అని అంటే, నా బ్రెయిన్లో మొక్కుతున్నా మమ్మీ, నన్ను డిస్టర్బ్ చేయకు అని చెప్తున్నాడు. సో ఇంకా పిల్లలకు కూడా ఇంకా ఏమేమో ఉంటాయి అన్నట్టు. సో ఇంకా ఫైనల్గా అయితే కంకణాలు కట్టుకుంటే పూజ కంప్లీట్ అయినట్టు. ఇంకా మా హస్బెండ్ అయితే ప్రతి ఒక్కరికి కంకణాలు అయితే కడుతున్నారు, మాకు అందరికీ కట్టేశాడు. ఇంకా పిల్లలు కూడా కట్టేసుకుంటున్నాడు. ఇంకా అక్షంతలు దేవుని పైన ఏదో ఇలా వేసాను అన్నట్టు వేసేసాడు. ఇంకా మా ఆయన అంత పురుసత్తుగా కూర్చోవడానికి సండే పండుగ వచ్చింది, ఆ సాటర్డే ఒకటి మాకు కలిసి వచ్చిందని అదొకటి అనమాట. ఇంకా నేను అత్తమ్మ ఫైనల్గా పచ్చడి అయితే తాగేసి తర్వాత వంట చేసుకుందామని అలా పచ్చడి అయితే తాగేస్తున్నాం అన్నట్టు. ఇంకా thank you for more videos. Video నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసడం అస్సలు మర్చిపోకండి. Thank.